ఏం చేస్తున్నావు అండి?
నేనా? Hi friends, good evening. ఈరోజు రేపు రాఖీల పండుగ కదా, అందుకే ఈరోజు స్వీట్ చేసి పెట్టుకుంటున్నా.
అవును.
ఏం స్వీట్ అని అంటే బాదుషా చేసుకుందాం.
అబ్బబ్బబ్బో! రేపు టైం ఉండదా?
రేపు టైం ఉండదు, పొద్దున్న అందరు వస్తుంటారు, మనం పోవాలి అన్నదమ్ముల ఇంటికి, మా అమ్మోళ్ళ ఇంటికి పోవాలి, మా ఇంటికి కూడా వస్తారు మా ఆడబిడ్డలు, నేను పోవాలి.
అచ్చా! ఆహా! ఆ!
అందుకే మా అన్నోళ్ళ ఇంటికి పోయే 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 పోతు వెళ్తున్నందుకు స్వీట్ చేసుకుంటున్నా.
ఆ! One day before.
One day before మా ఇంటికి కూడా చుట్టాలు వస్తారు కాబట్టి స్వీట్ చేస్తున్నా.
Okay. ఓకే.
చేసుకుందాం బాదుషా ఎట్లా చేసుకుందాం రండి. చూ ఇదండి, ఇది మైదా పిండి అండి.
హ్మ్.
మైదా పిండి ఏం చేయాలంటే దీంతో నేను మూడు కప్పులు తీసుకున్నా.
మూడు కప్పులు.
మూడు, ఇది రెండు వేసిన రెండు వేసిన ఇది పిండి ఎట్లా తీసుకోవాలంటే ఇట్లా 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 తీసుకోవద్దు, ఇట్లా వేసి ఒత్తితేనే పావు కిలో పిండి అవుతుంది.
ఆ! ఒక కప్ అయితది. Okay.
Two hundred fifty grams ఇది కప్. ఇది ఇట్లా ఒత్తాలి, ఇట్లా ఒత్తితేనే అప్పుడు మనకు క్వాంటిటీ అని కరెక్ట్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇట్లాంటి మూడు కప్పులు తీసుకున్నా, ఇలా ఇలా వేసేసుకుందాం.
మూడు. ఓకే. రైట్.
మూడు కప్పులు
హ్మ్.
మూడు కప్పులు చక్కెర పిండి, చక్కెర అండి రెండున్నర కప్పులు చక్కెర.
ఆ! అచ్చా! కప్ తోటి రెండున్నర.
మీకు ఇది ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నార్మల్ అంటే నార్మల్.
రైట్. నార్మల్ అంటే రెండున్నర. ఓకే.
మూడు కప్పుల పిండి కదా, రెండు కప్పుల చక్కెర వేస్తున్నా నేను.
ఓకే.
మీకు కావాలంటే అది ఎక్కువనే వేసుకోండి.
రైట్.
దీని లోపలికి కొంచెం ఉప్పు వేద్దాం ఫస్ట్, కొంచెం దీనికి టేస్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట.
కొంచెం రైట్. ఓకే.
ఏదో కొంచెం ఉప్పు, సోడా అండి, half half tea spoon soda, తినే సోడా, ఒక spoon baking soda.
హ్మ్. తినే soda. తినే సోడా. ఓకే. Baking soda. Okay.
Baking soda మంచిగా వేసుకోవాలి, ఒక స్పూన్.
హ్మ్. ఒకటి. రైట్.
అంతా కలుపుకుందామండి మంచిగా కలిసేటట్టు.
ఓకే.
దీంట్లో కలుపుకున్నాక దీంట్లో పెరుగు వేసుకుందాం.
హ్మ్. ఓకే. రైట్.
హాఫ్ కప్పు పెరుగు వేసుకుందాం, దీంతో పెరుగు వేసుకుందాం హాఫ్ కప్పు.
ఆ!
నెయ్యి అండి, కాగబెట్టిన నెయ్యి, దీంతో సమానంగా నెయ్యి.
Cup. Okay. రైట్. ఓకే. రైట్.
ఇది బాగా కలుపుకోవాలి. ఇక గోరెచ్చగా ఉన్నప్పుడు వేయాలి కొంచెం నూనె, నెయ్యి కొంచెం వేడి వేడిదే వేయాలి.
హ్మ్. హ్మ్.
అంతా మంచిగా కలవాలి ఇట్లా, ఇగో ఇట్లా ముద్ద ముద్ద కట్టాలి ఇట్లా.
ఓకే.
ఇగో ఇట్లా నెయ్యి అంతా కలిసినాక లుండలు లేకుండా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి.
ఆ!
ఈ పెరుగు కలుపుకుందాం.
ఓకే. ఓహ్! రైట్.
మనము చపాతీ పిండి ఎంత కలుపుతాం దానికంటే గట్టిగా కలపాలి, చాలా గట్టిగా కలపాలి.
హ్మ్.
పూరీల పిండికి ఎట్లా కలుపుతాము అట్లా కలుపుకోవాలి. ఈ పెరుగు వేసేసుకుందాం.
రైట్.
దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని కలుపుకుందాం.
ఓకే.
కొన్ని కొన్ని నీళ్ళు జింకరించుకుంటా మంచిగా ఇట్లా గట్టిగా పూరీల పిండి ఎట్లా విసుకుతామో అట్లా నానుకోవాలి.
ఆ! అచ్చా! ఒకేసారి ఎయొద్దు.
ఒకటేసారి వేయొద్దు నీళ్ళు.
రైట్.
పిండి అనేది ఇట్లా రావాలి ఇంత మంచి, అప్పుడే బాదుషలు అనేటివి మంచిగా వస్తుంది.
ఓకే. ఆహా! రైట్.
దీంట్లో నెయ్యి వేసినాం, పెరుగు వేసినాం కదా, చాలా స్మూత్గా వస్తాయి.
హ్మ్.
నోట్లో వేస్తేనే కరిగిపోతాయి దోశ.
ఓకే.
మెదిపోద్దు దీన్ని, ఇది ఎక్కువ ఇది చేయొద్దు, ఇట్లనే ఉండాలి.
హ్మ్.
పొరలు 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 రావాలి ఇట్లా ఇట్లా ఇట్లనే ఉండాలి.
Okay. ఓకే. రైట్. ఓకే.
అప్పుడే అనేది బాదుషా అనేది మంచిగా పొరలు పొరలు వస్తుంది తింటుంటే.
ఆ! రైట్.
ఇక అంతే ఇట్లనే పెట్టేసేయాలి. ఎక్కువ మనం గోధుమ పిండి నానిపినట్టు ఇట్లా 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 మెదిపోద్దు దీన్ని, ఇట్లా పెట్టేసేయాలి కథం.
ఆ! ఓకే.
కొంచెం నెయ్యి పూసి మీదికెళ్ళి
ఆ!
కొంచెం నెయ్యి పూసుకో, కొంచెం నెయ్యి పూసుకొని
హ్మ్.
పెట్టేద్దాం. ఇక దీన్ని ఇంకా ఏం కదిలిపోద్దు అస్సలకే. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానాలి దీన్ని.
హ్మ్. హ్మ్.
నానినాక మనం ఎట్లా తీ ఎట్లున్న పిండిని అట్లనే తీసుకొని ఉండలు కట్టి అంటే దాంట్లో వేసుకోవాలి నూనెలో.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందాం.
హ్మ్.
ఇదండి పిండి అయితే నానుతుంది.
ఆ!
ఇప్పుడు పాకం పట్టుకుందాం.
ఓకే.
అది మూడు కప్పుల పిండి కదా, రెండు కప్పుల చక్కెర వేసుకుంటున్నాం.
రైట్.
రెండు రెండున్నర వేద్దాం.
రెండున్నర. ఓకే. ఒకటి. ఎక్కువ స్వీట్ కావాలంటే?
మూడు వేసుకోండి.
ఓకే.
ఇది లిమిట్ ఉంటుంది.
ఆహా!
కొంచెం వేద్దాం.
హ్మ్.
ఇది ఒక కప్పు నీళ్ళు పోద్దాం.
నీళ్ళు.
ఈ పాకం రెడీ అవుతుంది.
హ్మ్.
ఇది కరిగినాక దీని లోపల కొంచెము మనం జిలేబీ కలర్ వేసుకుందాం, జాఫ్రానీ రంగు Food colour వేసుకుందాం కొంచెము.
ఓకే. Food colour. హ్మ్.
కొంచెం ఇలాచీ వేసేసుకుందాం.
పౌడర్.
ఇలాచీ,
ఓకే. తర్వాత ఒకటి?
నిమ్మకాయ, సగం నిమ్మకాయ.
కొంచెం జ్యూసా? ఎందుకు నిమ్మకాయ జ్యూసు?
నిమ్మకాయ జ్యూస్ ఎందుకంటే మనం చక్కెర అనేది గట్టిగా అయినాక తెల్ల తెల్లగా అది చక్కెర చక్కెర వస్తుంది కదా, అది రాకుండా నిమ్మకాయ పిండుతుంది అనమాట.
లిక్విడ్‌గా ఉంటది. ఆహా! ఆ! ఓకే.
అది మనకు నిమ్మకాయలో కలిసిపోతుంది, అది రాదనమాట.
ఓకే.
మంచిగా పాకంలాగా షైనింగ్ వస్తుంది అది.
రైట్.
పాకం అయితే మసులుతుంది.
ఓకే.
కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం.
కొద్దిగా. హ్మ్.
కొంచెం
రైట్. Food colour.
కొంచెం ఫుడ్ కలర్, కొంచెం పచ్చకర్పూరం కొంచెం వేయాలి, చిటికెడు చిటికెడు వేయాలి, భలే టేస్ట్ వస్తాయి.
హ్మ్. పచ్చకర్పూరం. ఆ! ఆ! ఆ!
తిరుపతి లడ్డులా కలుపుతారు కదా, అట్లుంటుంది ఇది, అంత బాగుంటుంది.
అవును. రైట్.
కొంచెం పచ్చకర్పూరము, ఇలైచి ఎక్కువ వేయద్దండి పచ్చకర్పూరం, ఒక చిటికెడే.
రైట్. ఇలైచి పౌడరా? ఆ!
ఇక ఇలైచి పౌడర్ ఒక నాలుగు ఐదు దంచిన.
ఓకే. హ్మ్. ఓహో! మంచి స్మెల్ వస్తుందండి.
ఈ పాకం అనేది ఒక కొంచెం తీగలాగా రావాలి. మనం గులాబ్ జామున్కి ఎట్లా పట్టుకుంటామో అట్లా రావాలి, ఎక్కువ పాకం రావద్దు దీనికి.
ఓకే. రైట్. ఓకే.
ఎందుకంటే ఈ బాదుషాలు ఇంట్లో నానాలి కదా, ఇదంతా రసం అంతా పీల్చుకోవాలి కదా.
అవును. హ్మ్.
ఇక లాస్ట్కు కొంచెం దింపేటప్పుడు నిమ్మకాయ పిండుదాం.
నిమ్మకాయ.
ఈ పాకం అంతా అయినాక నిమ్మకాయ పిండేసి పక్కకు పెట్టుకుందాము.
రైట్.
అప్పటి వరకు బాదుషాలు చేసుకుందాం మనం.
రైట్.
నూనె వేరే పొయ్యి పక్కకు పెట్టేసిన ఫుడ్ కలర్ అంతా వేసుకున్నాం కదా, వేసుకున్నాక ఇది మసులుతుంది.
హ్మ్. ఓకే.
తీగ పాకం వచ్చేదాకా జర చేయాలి, కొంచెం పాకం రావాలి, ఎక్కువ రావద్దు.
రైట్.
ఇక్కడ మనము బాదుషాలు రెడీ చేసుకుందాం.
ఓకే.
నూనె పోసుకుందాం.
అక్కడ పాకం అయితే అవుతుందండి.
ఎక్కడ?
అక్కడ అయితే తీగ పాకం వచ్చేదాకా మసల పెడదాం దాన్ని, సిమ్లో పెడదాం.
ఆ! ఓకే.
సిమ్లో పెట్టి మసల పెడదాం.
హ్మ్. హ్మ్.
ఇగో ఇక్కడ ఈ నూనె అనేది కాగినాక సిమ్లో పెట్టేసేయాలి. మొత్తం చల్లగా గోరెచ్చగా ఉండాలి, ఎక్కువ వేడి ఉండొద్దు, చాలా చల్లగా ఉండాలి.
ఓకే. హ్మ్.
గోరెచ్చగా ఇట్లా మనం టచ్ చేసేటట్టు అంత ఉండాలి నూనె.
హ్మ్.
ఇప్పుడు కాగింది, హై ఫ్లేమ్లో పెట్టిన సిమ్ చేసేసిన.
హ్మ్.
ఇప్పుడు బాదుషాలు చేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఈ పిండిని అస్సలు మెదిపోతాయండి, అస్సలు ఇట్లా ఏం అనొద్దు దీన్ని.
హ్మ్. ఆ!
ఎట్లున్న పిండిని అట్లనే తీసుకొని మనం ఉండలు కట్టుకోవాలి.
హ్మ్.
ఇట్లా ఎట్లున్నది అట్లనే తీసుకోవాలి.
రైట్.
ఇగోండి ఇట్లా
ఓకే. ఓహ్! Very nice.
ఎట్లున్నాయి అట్లనే తీసుకోవాలి. ఇవి ఇంత చిన్నగా చేస్తున్నా కదా, మంచిగా ఉబ్బుతాయి.
ఆ!
ఎట్లున్నది అట్లా చే ఎట్లున్నది అట్లనే చేయాలి. ఇక
ఓకే. ఓకే.
చేత తీసుకొని కూడా ఏమనొద్దు దీన్ని.
ఆ!
కాలు ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా అనేసేయాలి, కొంచెం రైట్ రౌండ్ ఇట్లా చేసి. అప్పుడైతేనే మనకు పొరలు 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 వస్తుంది.
ఓకే.
ఇదండి ఇక తీగ పాకం ఇట్లా అంటే ఇక ఇక తీగ తాగుతుంది చూడు.
ఆ! ఆ! Right. Right. Right.
దీని లోపల మనము ఒక సగం నిమ్మకాయ పిండుకుందాం,
ఓకే.
ఎందుకంటే ఇది ఇది కాదనమాట.
అచ్చా!
చక్కెర అనేది తెల్లగా పేరిపోదు, పేరుకోదనమాట.
హ్మ్.
చక్కెర చక్కెర చల్లగైనాక చక్కెర చక్కెర అవుతుంది కదా, అట్లా కాకుండా నిమ్మకాయ పిండుకోవాలి మనం.
అవును. ఓకే. రైట్.
చూడండి, నూనె కాగినాక స్టవ్ బంద్ చేసేసుకోవాలి.
ఓకే.
బంద్ చేసుకున్నాక ఇవి వేసుకుందాం.
ఓకే.
ఇక ఇట్లా ఇంత ఇంత చిన్న ఉండలు చుట్టుకుంటే ఇంత పెద్దగా అవుతాయి ఇవి.
రైట్.
వేసుకుంటున్నాం. నూనె ఎంత గోరెచ్చగా ఉండాలి. నూనె కాగినాక మనం మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇవన్నీ మీదికి వస్తాయి.
ఓకే.
రాణి. కిందికి పోయినా మీదకి వచ్చినాయా?
హ్మ్.
ఇదండి,
ఏదో మా పాప నవ్విస్తుంది వెనకకెళ్ళి.
హ్మ్. హ్మ్.
ఇగో ఇది
వద్దొద్దు అంటే
అబ్బా!
సిమ్లో పెట్టినాం కదా, ముందు స్టవ్ బంద్ చేసినాక వేసినాం కదా, మళ్ళీ సిమ్లో పెట్టాలి ముట్టు ముట్టించుకొని.
పైకొచ్చేసినాయి. ఆ! అవును.
పోతాయని.
ఓకే.
ఇగో ఇట్లా మీదికి వస్తాయి అన్నీ. ఇట్లా మీదికి వచ్చినాక అప్పుడు జర్ర కొంచెం ఇదంతా ఎర్రగా సిమ్లోనే ఉండాలి, మొత్తం సిమ్లోనే ఉండాలి.
ఓకే. ఆ! Okay.
ఇగో ఇట్లా మీదికి వస్తాయి ఇవన్నీ. ఇట్లా ఏం కదిలిపోయేది వీటిని, అవి అందమంతలు అవట్లే పై పైకి వస్తాయి.
Right. Right. Okay. ఓకే.
వచ్చినాక కొంచెం ఫ్లేమ్ పెంచినాక అటు ఇటు తిప్పి ఆ షీరాలు వేసేద్దాం పాకంలో.
ఓకే. Right. Right.
ఇదండి, ఇగో ఈ కలరు అయినాక తిప్పేసుకుందాము. ఇక కత్తితోటన్నా లేకుంటే ఒక ఒక సన్న ఇది సీకుతోటన్నా వేయండి, లేకుంటే ఇరిగిపోతాయి.
ఓకే. ఓఫో! అట్లా తిప్పాలి. ఆ! రైట్. ఓకే.
ఇవి చాలా నాజుకైనవి.
ఓకే.
షీరాలు వేసినాక ఇగో ఈ కలర్ వచ్చినాక ఇంత సిమ్ము పెట్టాలి, సిమ్ము మీదనే ఉడకాలన్నమాట.
ఓహో! మంచి కలర్ చేంజ్. రైట్. రైట్.
ఇదండి తిప్పేసుకుంటే ఈ కలర్ వచ్చినాయి.
హ్మ్. రైట్.
మెల్లగా తిప్పాలి, ఎక్కువ ఇట్లా లట్ట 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 చేయొద్దు.
హ్మ్.
ఇక ఈ బ్రౌన్ ఈ కలర్ రా వచ్చేంత వరకు ఫస్ట్ కొంచెం సిమ్లో పెట్టినాం కదా, మీదకి వచ్చే వరకు.
హ్మ్.
ఇక తర్వాత కొంచెం హైగా పెట్టాలి ఫ్లేమ్, ఈ కలర్ వచ్చేంత వరకు.
ఓకే. హ్మ్.
ఇక అయిపోయినాయి. స్టవ్ బంద్ చేసుకుందాము.
హ్మ్.
స్టవ్ బంద్ చేసుకుని ఈ పాకంలో వేసేద్దాం. ఇది చూడండి ఫ్లవర్ లాగా వచ్చింది, ఇందులో వేసేద్దాం. ఇక్కడ ఉంది కదా పాకం, ఈ పాకంలో వేసేద్దాం.
హ్మ్. Okay. Oh! Right. Okay.
Stove బంద్ చేసుకోవాలి, మాడుతున్నాయి, లేకపోతే ఇదే కలర్ రావాలి.
రైట్.
ఈ కలర్ వస్తేనే మంచిగా ఉంటుంది. మాడుతున్నాయి, జల్ది జల్ది తీసేద్దాం.
హ్మ్.
ఇదండి అది అందులో షీరాలో అది పాకంలో నానుతున్నాయి.
హ్మ్.
అది నానే వరకు మనం ఇది రెండో వాయి వేసుకుందాం.
ఓకే.
రెండో వాయి మెల్లగా వేయాలి. ఇది నూనె వేడిగా ఉంది కదా, నేను బంద్ చేసిన స్టవ్.
హ్మ్.
మళ్ళీ తర్వాత కొంచెం ఇవి మీదికి వచ్చినాక ముట్టిద్దాం.
ఓకే.
చాలా
హ్మ్.
ఎన్ని చాలు. ఇవి ఉబ్బితే ప్లేస్ పడతలేదు, ఎంత ఉబ్బుతున్నాయి కదా పడతలేదు.
ఓకే. ఆ!
ఇది సిమ్లో పెడదాం, సిమ్ పెడదాం, మీదికి వస్తాయి. సిమ్లో పెడితే ఇవి మీదికి వస్తాయి అన్నమాట.
ఓకే. రైట్.
ఇదండి ఇవన్నీ తీసి పక్కకు వేసుకుందాం, ఒక దాంట్లో వేసుకుందాం మనం.
ఓకే.
షీరా మొత్తము ఇది బాదుషాలు మొత్తం ఒక దాంట్లో వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
బేసన్ తీసుకో, ఇళ్ళకించి పాకంలోకించి తీసి మంచిగా పీల్చుకున్నా కదా, జరసేపు పెట్టినాం.
హ్మ్. హ్మ్.
పీల్చుకున్నాక తీసేయాలి.
ఓకే.
నోట్లు వేస్తేనే కరిగిపోతాయండి, పువ్వులాగా అయినాయి, ఫ్లవర్స్ లాగా.
హ్మ్.
చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. చిన్నగా చేయాలి, కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకున్నా నేను నూనెలా పట్టలే.
భలే ఉన్నాయి. హ్మ్. ఓకే.
ఇగో ఇట్లా మంచి ఫ్లవర్ లాగా వస్తుంది, ఇంత స్మూత్గా అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా ఇరగొడితేనే అంత జ్యూసీ జ్యూసీ జ్యూసీగా అంత మంచిగా ఉన్నాయి, అంత మంచిగా ఉన్నాయి.
ఓహో! Juicy juicy. Very nice.
మీకు నచ్చితే గిట్ట లైక్ చేయండి. ఇదండి juicy juicy badusha, juicy juicy badusha.
హ్మ్.
ఈ ఈ వీడియో చూసి లైక్ చేయండి, నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి. రాఖీ పండగ స్పెషల్ బాదుషా అండి మాది.
ఓకే.
మీరేం చేసుకున్న స్పెషల్? రేపటి రేపటి గురించి ఇవాళనే చేసేసిన అన్నీ నేను.
ఓకే.
ఇక రేపు టైం కుదరదు కదా, అందుకని.
హ్మ్.
మీరు నచ్చితే గిట్ట లైక్ చేయండి. బాయ్.